దీనిపైన ఇక్కడ ఉండేటటువంటి లేయర్ పేరు రేయాన్. ఏంటది? రేయాన్. రేయాన్ అంటే ఏంటి సార్ అంటే పాలిస్టర్ క్లాత్ తెలుసా మీకు బట్ట? ఆ పాలిస్టర్ క్లాత్ ను చర్మం మీద ఎప్పుడైనా ఇట్లా రాస్తే ఏమైతుంది? కోసపోతే అవసరమైతే బ్లడ్ కూడా వస్తాయి. అంత రఫ్ ఉంటుంది. అంతకంటే 100 రెట్లు డేంజర్ ఈ రేయాన్. మరి అంత డేంజర్ అయినటువంటి రేయాన్ ఎందుకు పెడతారు సార్ దీంట్లో అంటే, నెంబర్ 1, ఇది చాలా చీప్ గా దొరికే మెటీరియల్. నెంబర్ 2, దీని మీద ఏం పడ్డా ఒక సెకండ్ లోపల వెళ్ళిపోతుంది. ఒకటే సెకండ్ కనబడదు పైన. తామరాకు నీళ్ళు పోస్తే పోతుంది. అబ్జార్ప్షన్ అవుతుందా లేదా తర్వాత ఈ షీట్ మీద ఉండదు. ఈ రెండు కారణాల చేత ఇది ఇక్కడ వాడతారు. నెంబర్ 1, తక్కువ రేటు వస్తుంది. నెంబర్ 2, దీని మీద వెయిట్ కనబడదు. రైట్? ఈ రేయాన్ షీట్ వల్ల చర్మానికి ఇచింగ్ కానీ, ఇరిటేషన్ కానీ, డిస్కంఫర్ట్ కానీ, ర్యాషెస్ కానీ వస్తాయి. నేను కొంచెం ఓపెన్ గా చేస్తున్నాను, ఓపెన్ గా తెలంగాణ భాషలో ఇబ్బంది ఉండదు. ఒక్క రోజు బయట తడిస్తే నడవైంది కాదు, తడిసిన బయట. Yes or no? అమ్మలందరికీ 5 డేస్ నరకం అనుభవించాలి వేడితో. ఎంత అన్కంఫర్ట్ డిస్కంఫర్ట్ ఉంది. అలాంటి టైంలో ఇంత డేంజర్ ప్రోడక్ట్ వాడితే మళ్ళీ దాంట్లో అన్కంఫర్ట్ డిస్కంఫర్ట్ దాటిపోయి ఫ్యూచర్ లో పెద్ద పెద్ద ప్రాణాంతకమైన వ్యాధులు వస్తాయంటే దాన్ని మనం సొల్యూషన్ చేస్తున్నాం అంటే ఏం చేస్తున్నాం మనం? That is what you think. అది ఆలోచిస్తాం. ఒకసారి చూడండి, ఇది రేయాన్ షీట్. ఇది అందులో ఉండే లేదు. ఇదేంటి? Complete plastic. ఇందులో వేరే మెటీరియల్ ఉండదు, మొత్తం ప్లాస్టిక్. రైట్? ఇది అందులో ఉంది. ఇది పైన ఉండేటటువంటి రేయాన్ షీట్. ఇది రేయాన్ షీట్. ఈ రేయాన్ షీట్ ద్వారా కంప్లీట్ గా బాడీకి డిస్కంఫర్ట్ ఉంది. రైట్? ఇది కాలితే డాంబర్ కాదు కాలుతుంది, అంత డేంజరస్ మెటీరియల్. ఇది పైన ఉంటుంది, ప్లాస్టిక్ కింద ఉంటుంది. పోయి మధ్యలో ఏమైనా పనికి అంటే ఇవి ఇది ఉంటుంది మధ్యలో. ఇది ఎట్లా కనబడుతుంది చూసినప్పుడు కాటన్ లాగా ఉంది. ఎంత అర్థం? కానీ 1% కూడా దీంట్లో పెట్రోల్ ఉండదు. 1% కూడా దీంట్లో కాటన్ ఉండదు. ఏముంటుంది సార్ అంటే ఇది కాటన్ లెక్క కనబడుతుంది కానీ మెటీరియల్ ఏంటంటే సార్, మీరు ఎప్పుడైనా కార్పెంటర్ ఇంటికి లేదా బల్లలు కుర్చీలు చేసినప్పుడు చెక్క పొట్టు రాలి పడుతుంది కింద. ఆ చెక్క పొట్టు మనం పనికిరాని పడేసినటువంటి వేస్ట్ పేపర్, ఈ రెండు కలిపి ఉడకబెడతాం. చెక్క పొట్టు బ్రౌన్ కలర్ లో ఉంటుంది, పేపర్ మనం ఏ కలర్ లో పేపర్ అంటే ఆ కలర్ లో ఉంటుంది. ఈ రెండు కలిపి ఏ కలర్ లో రావాలి? ఇట్లా రావడానికి ఆ ఉడకబెట్టే ప్రాసెస్ లో క్లోరిన్ అనే కెమికల్ కలిపి ఉడకబెడతాం. క్లోరిన్ కలిపి ఉడకబెడతారు కాబట్టి ఆ ప్రాసెస్ పేరు బ్లీచింగ్. ఏంటి? ఆ బ్లీచింగ్ ప్రాసెస్ కొన్ని వందల సార్లు చేయడం వల్ల ప్యాడ్ అనేది కొంచెం తెల్లగా వస్తుంది. చూస్తున్న అందరికీ తెల్ల చూస్తే ఫీలింగ్ ఏంది? వైట్ షర్ట్ చూసినా, వైట్ గోడ చూసినా, వైట్ ప్లేస్ చూసినా, వైట్ ఏది చూసినా అది ప్యూర్ అని ఒక ఫీలింగ్. Yes or no? పాలు చూసినా, వైట్ కలర్ చూసినా, ఏం చూసినా అట్లనే ఈ ప్యూర్ చూడని ప్యూర్ అనుకోవాలని చెప్పి వైట్ కలర్ లో రావడానికి కొన్ని వందల సార్లు బ్లీచింగ్ చేసే ప్రాసెస్ లో అది వైట్ అయ్యే ప్రాసెస్ లో అక్కడి నుంచి డయాక్సిన్ అనే ఒక కెమికల్ కూడా రిలీజ్ అయ్యి ఆ ప్యాడ్ లో ఉండిపోతుంది. ఒకసారి ప్యాడ్.
ఈ ప్యాడ్లో ఉండిపోతుంది, బయటికి రాదు. డయాక్సిన్. డయాక్సిన్ అంటే ఏం చేస్తారంటే, బాడీలో డయాక్సిన్ అంటే చచ్చిపోయే గ్యారంటీ క్యాన్సర్, అంత dangerous chemical. Number 1 human carcinogen వస్తుంది. గూగుల్లో కొట్టండి, డయాక్సిన్ అని కొట్టండి, నెంబర్ 1 హ్యూమన్ కార్సినోజన్. కార్సినోజన్ అంటే క్యాన్సర్ కారకం. క్యాన్సర్ కారకంలో నెంబర్ 1 ఏంటంటే డయాక్సిన్. డయాక్సిన్ బాడీలో ఉంటే ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది. అంత డేంజర్ డయాక్సిన్ ఈ ప్యాడ్లో ఉంటుంది, బయటికి రాదు. ఎప్పుడు బయటకు వస్తుందంటే దీని మీద తడి పడ్డప్పుడు, ఇది తడి అయినప్పుడు బయటకు వస్తుంది. ఇది తడి అయినప్పుడు ప్యాడ్ ఎక్కడ ఉంటుంది? స్కిన్ దగ్గరలో ఉంటుంది. మన చర్మానికి స్వేద రంధ్రాలు ఉన్నాయి, చెమట వచ్చే రంధ్రాలు. ఆ రంధ్రాల నుంచి ఇక్కడ రిలీజ్ అయినటువంటి కెమికల్ ఆ రంధ్రాల నుంచి లోపలికి పోతుంది. ఎన్నిసార్లు? 2500 సార్లు పోయిన డయాక్సిన్ ఎప్పటికప్పుడు బయటకు వస్తుందా, లోపలనే ఉంటుందా? మన అమ్మలు ఎవరు ప్యాడ్స్ వాడలే. ఎస్ are no? మన అమ్మలు ఎవరికి సర్వైకల్ క్యాన్సర్ లేదు, ఎండోమెట్రియాసిస్ లేదు, స్కిన్ క్యాన్సర్ లేదు, రొమ్ము క్యాన్సర్ లేదు, అబార్షన్స్ అసలే లేవు. Yes or no? ఇప్పుడు నేను చెప్పిన ఉన్నాయో ఇప్పుడు ఇవన్నిట్లలో ఈ ప్యాడ్ పాత్ర ఉంది. చిన్న పిల్లలకు కూడా తొందరగా క్యాన్సర్ వస్తుంది. అసలు పిల్లలు అవుతారు అంటే కారణం, పిల్లలు ఏమంటారు, ప్రెగ్నెన్సీ అయిపోతే అబార్షన్ అయ్యడానికి కారణం శానిటరీ నాప్కిన్ అని చెప్పి నేను చెప్పింది కాదు, సైంటిస్ట్ చెప్పిన మాట. 1% కూడా కాటన్ ఉండదు దీంట్లో. మొత్తం ముడతలకు వేస్ట్ పేపర్, రేయాను, ప్లాస్టిక్. ప్యాడ్ వాడి బయట పడేస్తే 1000 సంవత్సరాలు కూడా మంట కరగదు. అంత డేంజరస్ మెటీరియల్ ను 2500 సార్లు శరీరాన్ని అంటి పెట్టుకుని ఉంటుందంటే అది జాగ్రత్తగా చూసుకోవాలన్నా, ఏది దొరికితే వాడాలి. మనం లేక చీప్ దొరుకుతుంది బయట 30 రూపాయలు అంటే 5 వస్తాయి. దీని లైఫ్ టైం పురుగు పెడతారు. మీరు ఒకరే కాదు, ఎవరు వాడినా. Yes or no? ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ప్రొడక్ట్ ఏందో చూద్దాం. మన దగ్గర ఉన్న డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ వెస్టీజ్లో ఐదు దొరకలే అదృష్టం అని చాలా నేను స్టేజ్ మీద అన్నా. దానికి కారణం ఏంటంటే నాకు పైసలు రావడం కాదు. ఇలాంటి ఒక ప్రపంచంలోనే ఎవరికి రానటువంటి ఆలోచన వచ్చినటువంటి టెక్నాలజీ ద్వారా బయటకు వచ్చినటువంటి ప్రొడక్ట్ నా ద్వారా వెళ్తుంది జనాలు కాబట్టి I am so lucky being the part of Vestige business. ఎందుకు అనేది చెప్తాను చూడండి. డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ దీనికి ఓపెన్ కిట్ ఉంటుంది కదా, దీంట్లో మొత్తం 10 ప్యాడ్స్ ఉంటాయి. ఎన్ని? 10 ప్యాడ్స్ ఉంటాయి. ఇట్లా పెద్ద ప్యాడ్స్ ఒక 4 ఉంటాయి, ఇట్లా చిన్న ప్యాడ్స్ ఒక 6 ఉంటాయి, మొత్తం 10. ఇది తీసిన తర్వాత క్లోజ్ చేస్తే కంప్లీట్ గా ఎయిర్ కూడా లోపలికి వెళ్ళదు, అంత కంప్లీట్ గా క్లోజ్ అయిపోతుంది. బయట కంటామినేట్ కాకుండా, బ్యాక్టీరియా ఎక్స్పోజ్ కాకుండా ఇట్లా క్లోజ్ ఉంటుంది. రైట్? అయిపోయిన తర్వాత ఇందులో ఉన్నటువంటి ఇది పెద్ద ప్యాడ్, అది చిన్నది, ఎవరు అవసరం తగ్గట్టు వాళ్ళు వాడతారు. కానీ మెటీరియల్ వస్తుంది చూడండి, ఇది ఓపెన్, ఇది కంప్లీట్ గా కాటన్ తో తయారు చేసినటువంటి ప్యాడ్. పెద్ద ప్యాడ్ నేను చూపెట్టేది కంప్లీట్ కాటన్ లేయర్ ప్యాడ్. 95% కాటన్ ఉన్న దీంట్లో మిగతా 5% ఏముంటుందని నేను మీకు చెప్తాను. ముందే చెప్తా, గమనించండి. ఈ మధ్యలో ఒక పింక్ కలర్ చిప్పు కనిపిస్తుంది కదా, ఈ చిప్పు పేరు గ్రాఫియన్ ఆనియన్ చిప్. ఆ పేరు మర్చిపోండి. ఏం చేస్తుంది అంటే ఒక సెకండ్ కి 2000 ఆక్సిజన్ అణువులను రిలీజ్ చేస్తుంది. 2000 ఆక్సిజన్ అణువులను రిలీజ్ చేస్తుంది. ఏంటి సార్ ఆక్సిజన్ అణువులు అంటే ఆనియన్స్ అని చెప్పి ఇందాక అది కరెక్ట్గా మన భాషలో చెప్పాలంటే, మనం ఎప్పుడన్నా పంట పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు స్వచ్ఛమైన గాలి వస్తుంది, మనస్ఫూర్తిగా పీల్చుకునేటువంటి. ఎస్ are no? మురికి దగ్గరికి అక్కడ ఉన్న గాలే ఇక్కడ ఉన్న గాలి తేడా ఏంటంటే అక్కడ ఉన్న గాలిలో ఆక్సిజన్ అణువుల పర్సెంటేజ్ ఎక్కువ ఉంటే మునికాల దగ్గర ఉన్న గాలిలో నైట్రోజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ముక్కు మూసుకోవాలి. ఈ ఆక్సిజన్ అణువుల పర్సెంటేజ్ ఎక్కువ ఉన్న గాలి పేరు ఆనియాన్స్. ఇక్కడ సెకండ్ కి 2000 ఆనియన్స్ రిలీజ్ అవడం వల్ల దీని చుట్టూ ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్, బ్యాక్టీరియా, వైరస్ మొత్తం ఎరాడికేట్ చేయబడుతుంది. ఎట్లా సార్ అని అడిగితే బాత్రూమ్ లో ఓడోనిల్ పెడతారు కదా, ఎందుకు? స్మెల్ రావడానికి కాదు, వచ్చే స్మెల్ పోతాం, అది వేస్ట్. ఇక్కడ కూడా దీని చుట్టూ బ్యాక్టీరియా, వైరస్ ఎస్పెషల్ గా మదర్స్ కి చిన్న ఆపరేషన్ అంటే గుర్తుందా? దాని ఇంగ్లీష్ లో ఎపిసియాటమీ అని చిన్న కట్ చేస్తారు. అక్కడ ఫంగస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఈవెన్ హస్బెండ్ కానీ ఎవరు చుట్టాలు కూడా పట్టించుకోరు. మదర్ ఆ సిచ్యువేషన్ కొడుకు ఎవరు కోరుకుండు, నాయనమ్మ కోరిక, తాత కోరిక, నేనే నా లేకుండా అనుకుంటారు తప్ప అమ్మ ఎవరు పట్టించుకోరు, భర్త కూడా. ఎస్ నో? ఆ ఎపిసియాటమీలో వైరస్ ఫార్మేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ కనుక ఇది వాడితే డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తారు, మళ్ళీ అది కావాలి. నేను చాలా మంది మదర్స్ ఇచ్చిన ఒకవేళ డెలివరీ అనుకో, ఏమంటారు పోతారు? రబ్బర్ రొట్టెలు, యాపిల్ పండ్లు వాళ్ళు వెళ్ళే కాదు, ఉంట చేతులతో పోతే బాగుండదు. ఇప్పుడు కూడా ఎవరు మీ ఫ్రెండ్స్ డెలివరీ అయితే, మీ ఫ్రెండ్ వైఫ్ డెలివరీ అయితే, ఫ్రెండ్స్ వైఫ్ డెలివరీ అయితే మీరు వెళ్తారు కదా చూడడానికి. న్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ తీసుకెళ్ళి మొహమాటం అవసరం లేదు, చెల్లమ్మ ఇది వాడుకొని ఇవ్వండి, ఇవ్వచ్చలేదు. డిశ్చార్జ్ అయిన తర్వాత మీకు ఫోన్ చేస్తారు పక్కా. ఎందుకో కూడా చెప్పాలి కదా. ఇది కంప్లీట్ గా కాటన్ మేడ్ ప్యాడ్. ఇక్కడ ఉన్నటువంటి చిప్ వల్ల ఆ బ్యాక్టీరియా ఫార్మేషన్ కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ రాకుండా ఉంటాయి. ఇది సైంటిఫికల్ గా ప్రూవ్ అయినటువంటి విషయం. నెంబర్ 1. ఈ టోటల్ ప్రోడక్ట్ లో మొత్తం 3 లేయర్స్ ఉంటాయి. ఒకసారి చూడండి. ఇది అడుగులో ఉండే లేయర్ ఎట్లా కనబడుతుంది? ఇది ప్లాస్టిక్ లాగా లేదు, ఇది కూడా ఇక్కడ చూడండి, పేపర్ గమ్ అంటించిన పేపర్ కాబట్టి ప్లాస్టిక్ లెక్క కనబడుతుంది. ఇది తీసుకుపోయి మట్టిలో వేస్తే 40 రోజుల్లో మట్టిలో కలిసిపోతుంది, బయోడిగ్రేడబుల్ అని అంటారు. రైట్? ఇది పక్కన పెడుతున్నా. దాని తర్వాత మధ్యలో ఇందాక దరిద్రం ఉంది కదా, దాని ప్లేస్ లో ఇగో ఇది ఉంటుంది. దీని పేరు 5% ఏముంటుందని చూపిస్తాను చెప్పే కదా. ఇగో ఇది, దీని పేరు ఏం పేరు అంటే organic super absorbent polymer. Chemicals ఉంటాయి, అందుకే ఆర్గానిక్ అనే పదం వాడిన. దీంట్లో కెమికల్స్ ఉంటాయి. ఈ రియాక్షన్ చూసి చాలా మంది కెమికలైజ్ అనుకుంటారు, రైట్? ఈ అబ్జార్బెంట్ పాలిమర్ ఉండటం వల్ల ఏం జరుగుతుందో చూసే ముందు ఇది ఒకసారి చూడండి. ఇది ప్యూర్ గా కాటన్, బనీన్లు తయారు చేసేటంత క్వాలిటీ కాటన్ తయారు చేస్తా వాడతారు దీన్ని. మీరు లైటర్ పెడితే ఇమీడియట్ గా 2 నిమిషాలు బూడిద అయిపోతుంది, 2 నిమిషాలు కూడా పట్టదు, 1 మినిట్ లో బూడిద అయిపోతుంది. సో ఇది నిన్న గుంటూరులో లైటర్ పెట్టి చూపెట్టా, మీకు లైటర్ పెడితే ఎలా పెడతారు? నిజంగా లైటర్ ఉందా? సరే, మీ ఇంటికి వెళ్ళి న్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ ప్యాడ్ ఇట్లా తీసి తల పెట్టి చూడండి, మొత్తం బూడిద అయిపోతుంది. ఇదే వేరే ప్యాడ్ మొత్తం చూడండి, కంప్లీట్ గా డాంబర్ లెక్క రాయి అక్కడ కలిసిపోతుంది.
ఇది కంప్లీట్ కాటన్ మేడం, చర్మం మీద చాలా ఫ్రెండ్లీ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ. ఎలాంటి ఇచింగ్ కానీ ఇరిటేషన్ కానీ వచ్చే అవకాశమే. ఇది మధ్యలో ఉన్నటువంటి ఆర్గానిక్ అబ్జార్బెంట్ పాలిమర్. ఒకసారి చూడండి, గీతమ్మ చేతుల లెఫ్ట్ సైడ్ లో ఇందాక తీసినటువంటి చెత్త చెదారం ఉంది. ఇప్పుడు మన రైట్ హ్యాండ్ లో, మేడం రైట్ హ్యాండ్ లో మన ప్రొడక్ట్ యొక్క మధ్యలో లేయర్ ఉంది. ఒకసారి అబ్జర్ప్షన్ చెక్ చేద్దాం. చేద్దామా? Are you ready? మీరు బయట ఏ ప్రొడక్ట్ అయినా కొనుక్కొని ఇదే డెమో చేస్తుంది. రైట్, ఒకటి రెండు వస్తాయా? వస్తాయా రావా? 10 కంటే ఎక్కువ లేకుండా 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ఒకసారి చూడండి, అలా చూస్తారా మ్యాజిక్? ఇగో ఏం పోతుందా? ఎంతసేపు అయింది? మళ్ళొకసారి, మళ్ళొకసారి, మళ్ళొకసారి. ఎంతసేపు అయింది? ఇప్పుడు చెప్తుంది.